హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Jyothi kitchen. ఈరోజు మనము గురుగు ఆకుతో ఏ రకమైన వంటలు చేసుకోవచ్చో ఒకసారి చూద్దామండి. ఈరోజు మన రెసిపీ గురుగు ఆకుతో పప్పు. గురుగాకుతో పప్పును తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గురుగాకు ఈ విధంగా కాడలు లేకుండా ఓన్లీ ఆకులను, లేత ఆకులను తీసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ఒకటి, రెండు టమోటా పండ్లు, ఒక కప్పు ఎర్ర కందిపప్పు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. గురుగు ఆకుతో పప్పు తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక కప్పు కందిపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పులో ఒక ఉల్లిగడ్డ, రెండు టొమాటోస్, తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కడిగి శుభ్రం చేసుకున్న గురుగు ఆకు, గురుగు ఆకును పైన పెట్టుకుని ఈ పప్పు ఉడకడానికి తగినన్ని నీళ్ళు. ఈ విధంగా కుక్కర్లో తగినన్ని వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఐదు విజిల్స్ అయిన తర్వాత పప్పు ఏ విధంగా ఉడికిందో చూద్దాం. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పప్పుని ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత మనం దాంట్లో పోపు వేసుకోవాలి. పోపుకు సరిపడా నూనె వేసుకోవాలా. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, తాలింపు గింజలు వేసుకున్న తర్వాత అందులోనే వెల్లుల్లి, ఎండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి. ఈ విధంగా తాలింపు కొంచెం రెడ్గా అయిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న పప్పులోకి ఈ తాలింపు మిశ్రమాన్ని వేసుకోవాలి.
తయారు చేసుకున్న పప్పులోకి తాలింపును ఈ విధంగా వేసుకోవాలి. చూశారు కదండి, ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన హై ప్రోటీన్స్ కలిగిన గురుగు ఆకుతో పప్పు రెడీ అయింది. వేడి వేడి అన్నంలో ఈ గురుగాకు పప్పుని వేసుకొని తింటూ ఉంటే నోటికి ఎంతో రుచికరంగా ఉందండి. తప్పనిసరిగా మీరు కూడా గురుగాకుతో పప్పును తయారు చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.